అయితే ఇక్కడ మతానికి ఉన్న ప్రాధాన్యత ఏమిటి, విలువలకు ఉన్న ప్రాధాన్యత ఏమిటి, అసలు మతాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? మతం అనగానే చాలామంది కోపం వస్తుంది, విద్యార్థులకు మరీ ఎక్కువ కోపం వస్తుంది. మతం అంటే ఇప్పుడు మీరంతా ఇక్కడికి వచ్చారు, ఈ రకమైన ఆహారాలు ఉన్నారు, వారు ఇందాక నాతో మాట్లాడుతున్నారు, మా ఊర్లో కూడా నన్ను ఈ విధమైనటువంటి నామాలు ఈ విధమైన పద్ధతిలో ఉంటే నన్ను ఎబ్బెట్టుగా ఫీల్ అవుతారని వారు అనేవాళ్ళు అంటారు, నాకు అభ్యంతరం లేదని వారు చెప్పారు. మీరు ఇక్కడికి వచ్చినటువంటి విషయాన్ని సమాజంలో మీ చుట్టుపక్కల మీ కుటుంబాలు అందరూ హర్షిస్తున్నారంటే అందరూ నాకు తెలిసి హర్షించరు. ఎన్నో విమర్శలు, కొంతమంది ప్రశంసిస్తారు, మీరు దైవానికి జీవితాన్ని అంకితం చేస్తున్నారు, చాలా గొప్ప పని చేస్తున్నారు. అయితే కొంతమంది ఎందుకు బాబు ఈ పనంతా కూడా, మామూలుగా ఏదైనా జీవనం సాగించుకోవడానికి ఏదైనా కొంచెం మంచి పని చేసుకుంటే, కొంచెం డబ్బులు వచ్చే మంచి అంటే డబ్బులు వచ్చేటువంటి పని చేసుకుంటే మీ కుటుంబాలు వీళ్ళు బాగుంటారు కదా, మీరు ఏం సాధిస్తారు, ఇలాగా మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు అని మొత్తుకుంటారు. అలా మొత్తుకునే వాళ్ళు మీకు దగ్గర వాళ్ళు, మీ బంధువులు వీళ్ళు కూడా ఉండొచ్చు. ఇప్పుడు మీరు చేస్తున్న పని సరైందా కాదా? ఈ మతం అనేది సరే, మతం అనగానే ఆ దుర్మార్గమైనది, మతం అనగానే ఒక మౌఢ్యము, మతం అనగానే ఒక పిచ్చితనము, మతం అనగానే ఒక మత్తు మందు అని రకరకాలైనటువంటి భాష్యాలు మనకు బయట కనిపిస్తాయి. gandhi గారు చెప్పారు, మతం అంటే religion is the path of the brave, ధైర్యవంతుల యొక్క పథం అని చెప్పాడు ఆయన. మతాన్ని ఆచరించాలంటే దమ్ము ఉండాలి, ధైర్యం ఉండాలని చెప్పాడు ఆయన. ఇదేం ఆశ్చర్యం, అంత బానిసలు అని చెప్తుంటే ఇది ధైర్యవంతుల పథం అంటున్నాడు ఏమిటి? మరి మీరంతా కూడా ఈ పథంలోకి వచ్చినప్పుడు మీకు చాలా ధైర్యం ఉండబట్టే నేను విన్నది మీ యొక్క సొంత ఖర్చులు పెట్టుకుని ఇక్కడ దాకా వచ్చి మీరు ఒక సంకల్పంతో, ఒక పట్టుదలతో, ఒక ధైర్యంతో ఈ కార్యక్రమం తీసుకుని మీ జీవితాన్ని అంకితం చేయడానికి ముందుకు వచ్చినటువంటి వ్యక్తులు మీరు. మరి నాకు ధైర్యం కనిపిస్తుంది స్పష్టంగానే, కానీ ఇంకా క్లారిటీ కావాలి ఈ విషయం మీద. gandhi గారు చాలా సందర్భాల్లో ప్రజాపతి ఏ విధంగా చెప్తాడో మహానుభావులు అలా ఇలాగే మాటలు ఉంటాయి. ఒకసారి ఆయన అన్నాడు రాజకీయాల గురించి మాట్లాడుతూ, మతం లేనటువంటి రాజకీయాలు నాకు నచ్చవు అని చెప్పాడు gandhi గారే. ఏం చెప్పాడు? మతం లేని రాజకీయాలు ఉండడానికి వీలు లేదని చెప్పాడు. మరొక సందర్భంలో ఆయన ఏం చెప్పాడంటే, మతం వేరు రాజకీయాలు వేరు, రెండింటిని వేరు చేయండి అని చెప్పాడు. ఈయనే చెప్పాడు. ఈయనే ఒకరోజు ఏం చెప్పాడు? మతము రాజకీయాలు కలిసే ఉండాలన్నాడు. ఇంకో రోజు ఏం చెప్పాడు? మతం రాజకీయాలు వేరువేరుగా ఉండాలి అన్నాడు. దీన్ని ఎలా మనం అర్థం చేసుకోవాలి? మొదటి రోజు ఆయన చెప్పినటువంటి మతానికి అర్థం వేరు, రెండో రోజు చెప్పిన మతానికి అర్థం వేరు. మొదటి రోజు ఆయన చెప్పినటువంటి మతానికి అర్థం, మతం అంటే నైతికమైనటువంటి ప్రవర్తన, ఉన్నతమైన ఆశయాలు, సమర్పణ భావము. ఇది లేకుండా నువ్వు రాజకీయాలుగా ప్రపంచంలో ఏ పని చేయొద్దు, నువ్వు వివాహం చేసుకోవద్దు, బయట ఏ పని చేయొద్దు, విద్యాభ్యాసం చేయొద్దు, ఏం చేయాలన్నా సమర్పణ భావము, నైతికత ఇవన్నీ ఉండాల్సిందే. అందుకని రాజకీయాల్లో కూడా ఈ రకమైన నైతికత ఉండాలనే అర్థంలో వారు చెప్తున్నారు. రెండో రోజు ఈ మతం అంటే మనకు బయట ఏదైతే ఒక వ్యవస్థ, ఒక మౌఢ్యము, ఒక పద్ధతి, అవి రాజకీయాలకు దూరంగా ఉంచండి మీరని చెప్తున్నాడు ఆయన. అంటే ఒకటే మనిషి ఒక పదం వాడినప్పుడు దాన్ని అన్వయం ఎలా చేసుకుంటాము అనే దాన్ని అర్థం చేసుకోవాలి.